ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ UTF ఆవిర్భవించి యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా డిసెంబరు పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో నాలుగు రోజుల పాటు కాకినాడలో UTF స్వర్ణోత్సవ సంబరాలను ఘనంగా నిర్వహించాలని UTF రాష్ట్ర శాఖ నిర్ణయించింది. ఇందులో భాగంగా సంఘం యాభై ఏళ్లలో సాగించిన పోరాటాలు, సాధించిన విజయాలు, అమరుల త్యాగాలు, సమాజంలో ఉపాధ్యాయుని పాత్ర, UTF చరిత్ర తదితర అంశాలతో స్వర్ణోత్సవ గీతాలను రాష్ట్రంలోని పలు జిల్లాల ఉపాధ్యాయ రచయితలు రచించారు. ఈ పాటలు రాష్ట్రంలోని అన్ని జిల్లాల UTF కార్యకర్తలు, ఉపాధ్యాయుల చెంతకు చేరాలన్నా, జిల్లాల స్వర్ణోత్సవ సభలలో, జాతరలో పాడుకునేలా చేయాలన్న ఉద్దేశ్యంతో అన్ని జిల్లాల ఉపాధ్యాయ కళాకారులకు ఈ నెల పదిహేను, పదహారు తేదీలలో విజయవాడ చెన్నుపాటి భవన్లో శిక్షణ ఇవ్వడం జరిగింది. UTF రాష్ట్ర కార్యదర్శి, cultural committee convener S S Naidu ఆధ్వర్యంలో జరిగిన ఈ శిక్షణా కార్యక్రమానికి మరో రాష్ట్ర కార్యదర్శి సుభాషిణి ప్రిన్సిపాల్గా వ్యవహరించగా, నెల్లూరు జిల్లా కళాకారులు బొమ్మలాట పార్వతీశం, విజయ్ కుమార్, సుబ్రహ్మణ్యం, మన్యం జిల్లా కళాకారులు కొండపల్లి గౌరునాయుడు, విజయనగరం జిల్లా నుండి రామారావు రిసోర్స్ పర్సన్స్గా పాల్గొన్నారు. UTF రాష్ట్ర అధ్యక్షులు నక్కా వెంకటేశ్వర్లు కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ, శిక్షణ పొందుతున్న కళాకారులు ఈ పాటలు ఉపాధ్యాయులందరూ పాడుకునేలా తమ తమ జిల్లాలకు చేరవేయాలని, మాట కన్నా పాట బలమైనదని, పాట ప్రజల్లోకి తోటాలా దూసుకుపోతుందని, కార్యక్రమం విజయవంతం చేసేందుకు కళాకారులందరూ కృషి చేయాలని కోరారు.
అనంతరం రిసోర్స్ పర్సన్స్ ఒక్కొక్క పాటను పాడి వాటిని ఎలా పాడాలో ఉపాధ్యాయులకు వివరించారు. ఉపాధ్యాయులు తమ జిల్లాల వారీగా గ్రూపులుగా డివైడ్ అయి పాటలను ప్రాక్టీస్ చేసి మరలా వేదికపై పాడారు.
ప్రతి అడుగు సాహసమే, అనుక్షణం సమరమే. ప్రతి అడుగు సాహసమే, అనుక్షణం సమరమే. నీతి నిజాయతీల కలగలుపుల సంగమం ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ సంఘ నిర్మాణం. నీతి నిజాయతీల కలగలుపుల సంగమం ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ సంఘ నిర్మాణం. స్వర్ణోత్సవ సంబరం తాకుతోంది అంబరం, స్వర్ణోత్సవ సంబరం తాకుతోంది అంబరం. మేలు పులకరించేలా నినదిద్దాం అందరం, మేలు పులకరించేలా నినదిద్దాం అందరం. జిందాబాద్ జిందాబాద్ UTF. నేడులే నీలాంటి బోధకుడు, ఆ దేవుడే నీలాంటి ఒక పాలకుడు. నిన్నే పట్టి నడిపిస్తున్నది ఈ పాఠశాల, ఇక రేపటి భవితకు తలుపులు తీసే బడి పాఠశాల. ఇక అధ్యయనం అధ్యాపనము సామాజిక స్పృహతో అడుగేద్దాం, పిల్లల మనసులు వికసించే తరుణం నీకై వేచింది. ఆశలు పెంచిన ఆనందం నీకే స్వాగతం.
అవసరమై పుట్టింది మన సంఘం,
అవసరమై పుట్టింది మన సంఘం.
చీకటిలో వెలుగుదారి అయ్యింది ఆ పయనం,
చీకటిలో వెలుగుదారి అయ్యింది ఆ పయనం.
నేతల అడుగు జాడ పట్టెను గొడుగు నీడ, నిత్యం పోరాటం ప్రగతికి మెట్లాయే సామాజిక స్పృహతోనే సాధించను విజయాలు. అధ్యయనం అధ్యాపనమాచరించు సూత్రాలు విద్యకు విలువను పెంచక పిలిపించిన గొంతుక, సామాజిక సాధనకై నిర్మించిన వేదిక.
యువత భవిత పూల బాటలా మారాలని కలగన్నావు. వెనుకబాటు మాదరి నేడొద్దని భుజం తట్టి తోడున్నావు. ఊరు ఉమ్మడి బాధ్యతగా అభివృద్ధికి రూపయ్యావు. పల్లెకు పరిమితమైన మమ్మల్ని ప్రపంచ పటాన నిలిపావు.
తరగతి గది నుంచి భావి భారతాన్ని నిర్మించే గురువులను కూడగట్టే గుండె చప్పుడయ్యింది. గురువులను కూడగట్టే గుండె చప్పుడయ్యింది. విద్య చదువు చెయ్యొద్దని ప్రభుత్వ బడిని ముయ్యొద్దు, రాజీ లేని పోరాటాల చిరునామా అయ్యింది. రాజీ లేని పోరాటాల చిరునామా అయ్యింది. సిపిఎస్ రద్దు కోరిన సారథి తానయ్యి నియంత్రణను నిలువరించి నిలిచింది.
సంఘ విశాలాంధ్రయుతము చేయగా అరమరికలు లేక నేటి ఆంధ్రులొకటి కాగా అధ్యాపక సంఘ విశాలాంధ్రయుతము చేయగా ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అవతరించగా ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అవతరించగా అమరజీవి చెన్నుపాటి ఆశయాలు నిలువగా ఎగురవేయి ఎగురవేయి ఎర్రని జెండా ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ జెండా ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ జెండా.
పాటలు పాడిన అనంతరం తమ తమ జట్లతో వివిధ జానపద గేయాలకు, ఉద్యమ గీతాలకు తమదైన శైలిలో నృత్యాన్ని కూడా వేసి అందరినీ అలరించారు.
ప్రత్యేక అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్సీ శ్రీ కెఎస్ లక్ష్మణరావు గారు మాట్లాడుతూ, ఉద్యమాలలోంచి వచ్చిన పాట కలకాలం ఉంటుందని, అలాంటి పాటను ఉపాధ్యాయుల్లోకి తీసుకెళ్లే బాధ్యతను ఉపాధ్యాయ కళాకారులు తీసుకోవాలని శుభాకాంక్షలు తెలియజేశారు.
గారు ఆయన గొప్ప కళాకారుడు. ఎందుకంటే ఫేస్బుక్ లో ఆయన చేసిన చూస్తూ ఉంటాను నేను. అలాగే సుబ్రహ్మణ్యం గారు, విజయ్ కుమార్, గౌర్ నాయుడు, పార్వతీపురమా?
అవును సార్, ఉమ్మడి శ్రీకాకుళం
వెంకయ్య గౌర్ నాయుడు తెలుసా మీ అందరికీ? తెలిసిన చేతులు ఎత్తండి. వెంకయ్య గౌర్ నాయుడు కూడా పార్వతీపురం.
అవును సార్.
ఆయన పాడుదమా స్వేచ్ఛా గీతం అనే పాట రాసిన వ్యక్తి. పుట్టడానికి రెండు అంశాలు ఉన్న పాటలు అవి జీవితాంతం ఉంటాయి. ఒకటి, ఉద్యమాల నుంచి పుట్టాలి. అనేక పాటలు మీరు తెలంగాణ సాయుధ పోరాటం విని ఉంటారు, విన్నారు కదా. తెలంగాణ సాయుధ పోరాటం గురించి తెలిసిన వాడి చేతులు ఎత్తండి, తమాషా. రైట్. నాకు కొన్ని విషయాలు తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది అన్నమాట. తెలంగాణ ఆర్మ్డ్ స్ట్రగుల్ అని చెప్పేసి చాలా పెద్ద స్ట్రగుల్. తెలంగాణ తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం కాదు, ఒక పెద్ద పోరాటం జరిగింది పంతొమ్మిది వందల నలభై ఆరు.
అక్కడికి వెళ్ళొచ్చు కదా.